సీతారామచంద్ర భగవాన్ కీ జై. ఆంజనేయ స్వామి హనుమంతుడు అంటే రాముడి కాలంలో హనుమంతుడు, యుగంలో మధ్వాచార్య గురువులు.
మూడు అవతారం మధ్వాచార్య, మూడు యుగాల్లో ముగ్గురు ముగ్గురు ఉంటారు కదా. హనుమంతుడు, భీముడు, మధ్వాచార్యుడు.
హనుమంతుడు, భీముడు, మధ్వాచార్యుడు.
మూడు అవతారాలు కనిపిస్తున్నాయి.
ఆంజనేయుడు, భీముడు, మధ్వాచార్యుడు గురువులు.
భీముడు, మధ్వాచార్యుడు. ఇది ఎక్కడ?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, అయోధ్య జయ రామ జయ జయ రామ, అయోధ్యాపతి సీతారామచంద్ర భగవాన్. గురుభ్యో నమః, పరమగురుభ్యో నమః, శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య కృతేభ్యో నమః. హరి ఓం, హరి ఓం, హరి ఓం. అయోధ్య అయోధ్యలో శ్రీరామచంద్రుని విగ్రహ బాలరామచంద్ర విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేసి సమ సంవత్సరము కావస్తున్నది. కాబట్టి వార్షికోత్సవ నిమిత్తముగా హిందూ భక్తాదులందరూ కూడా మీ మీ యొక్క కాలనీలోని దేవాలయాల్లో వెళ్ళి మీరు శ్రీరామనామ జపాన్ని నూట ఎనిమిది సార్లు చేసి, అదేవిధంగా హనుమాన్ చాలీసా ఒకసారి పారాయణం చేసి మహాహారతి ఇవ్వగలరని మనవి. అదేవిధంగా ఇది చేయడం వలన శ్రీరామనామ జపాన్ని నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా ఒకసారి పారాయణం చేయడం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆ అయోధ్యాపతి సీతారామచంద్రుని యొక్క బాలరామచంద్రుని యొక్క కృపా కటాక్షములు సదా ఉంటుంది, సదా ఉండుగాక.
శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
రేపు జనవరి ఇరవై రెండు తారీఖు ఒక సంవత్సర కాలం పూర్తవుతుంది అయోధ్యలో శ్రీరామ స్థాపన విగ్రహ స్థాపన. మనము ఎన్నో సంవత్సరాల నుంచి అయోధ్యలో మన అయోధ్యలో మన రాముని జన్మస్థలంలో రాముని విగ్రహం స్థాపించాలని దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి హిందూ సంఘాలు సంఘాలన్నీ కూడా పోరాడి దాన్ని మనము స్థాపించుకున్నాము. కాబట్టి ఆ సందర్భంగా ప్రతి అందరూ కూడా, ప్రతి హిందూ భక్తులందరూ కూడా వారి వారి సమీపంలోని దేవాలయాలలో ఉదయం తొమ్మిది గంటలకు నూట ఎనిమిది సార్లు శ్రీరామనామ జపము మరియు అదేవిధంగా హనుమాన్ చాలీసా మహాహారతి ఇవ్వాలని మా యొక్క మనవి.
శ్రీరామనామం.
జై శ్రీరామ్. యావత్ సమస్త భక్త హిందువులందరి యొక్క కల అయిన భవ్య దివ్య రామ మందిర నిర్మాణం పూర్తయి సంవత్సరం అవుతున్న నేపథ్యంలో, బాలరాముని ప్రతిష్ట జరిగి సంవత్సరం అవుతున్న నేపథ్యంలో వార్షికోత్సవం సందర్భంగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి తాండూరు తరఫు నుంచి మరియు తాండూరుకి సంబంధించి అన్ని హిందూ సంఘాల ఐక్యంగా యావత్ తాండూరు హిందువులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ వార్షికోత్సవ సందర్భంగా భవ్య దివ్య రామ మందిర నిర్మాణం పూర్తయి బాలరాముని ప్రతిష్ట జరిగింది కాబట్టి ఆ శ్రీరాముని యొక్క కృపా కటాక్షాల కొరకు మనమందరము కూడా శ్రీరామ రామ జపయజ్ఞము మరియు హనుమాన్ చాలీసా పారాయణం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా అన్ని దేవాలయాల్లో కూడా అందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ శ్రీరాముని యొక్క కృపా కటాక్షాలకు పాత్రులు కావాలి. అలాగే మన హిందువుల యొక్క ఐకమత్యాన్ని చూపించాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మ పరిరక్షణ కూడా చేయాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీ
నమస్కారం. ఎన్నో ఏండ్ల కల, దాదాపు ఐదు వందల ఏండ్ల కల నెరవేరి మనకు సంవత్సర కాలం పూర్తవుతున్నందుకు ఆ అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అయి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి వార్షికోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క హైందవ సోదర సోదరీమణులకు అందరికీ కూడా. రేపు తాండూరులోని ప్రతి పట్టణ హైందవ సోదరులందరూ కూడా ప్రతి దేవాలయంలోకి వెళ్ళి మీ మీ దేవాలయాలలోకి వెళ్ళి ఉదయం తొమ్మిది గంటలకు శ్రీరామ జపం చేసి హనుమాన్ చాలీసా చదివి మహాహారతి చేసి ఆ అయోధ్య బాలరాముని యొక్క కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పేసి మరొకసారి అయోధ్య బాలరాముని యొక్క వార్షికోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి ఒక్క హైందవుడు ఇది పండగలాగా చేసుకోవాల్సిన సమయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మీ మీ గుడిలల్లో వెళ్ళేసి రామజపము, హనుమాన్ చాలీసా చదివి మహాహారతి ఇచ్చేసి ఆ రాముని యొక్క కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. జై శ్రీరామ్.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరి హైందవ హిందూ బంధువులందరికీ, తాండూరులో ఉన్నటువంటి మన హైందవ హిందూ సోదరులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన శ్రీరామ మందిరం అయోధ్యలో ఎన్నో ఏళ్ల నాటి కలని మనం వన్ ఇయర్ గడుస్తుంది, సార్థకం చేసుకొని బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠి ప్రతిష్టాపించుకోవడం కొని రేపటికి ఒక సంవత్సర కాలం అవుతుంది. కాబట్టి దీని సందర్భంగా మన తాండూరులో ఉన్నటువంటి హిందూ సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తుంది ఏంటనగా, హిందూ ఒక హిందూ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ఒక మన ఏదైతే మన వెంకటేశ్వర స్వామి లడ్డు అపరాధ స్తోత్రం క్షమాపణ ఎలా కోరుకున్నామో ఆ విధంగా మన హిందూ సోదరులందరూ కూడా రేపు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎక్కడ ఏ మందిరం ఏ దేవాలయం ఎవరి అవైలబుల్గా ఎక్కడ దగ్గరలో ఉంటే ఆ గుడిలో రేపు ఖచ్చితంగా సమయం ఉదయం తొమ్మిది గంటలకి మన అనుకూలాన్ని బట్టి మన పరిస్థితులు బాలేని వాళ్ళు ఇంట్లో అయినా సరే చేసుకొని ఖచ్చితంగా శ్రీరామనామ జపము అలాగే హనుమాన్ చాలీసా ఖచ్చితంగా రేపు చదువుకొని అక్కడ ఉన్నటువంటి దేవాలయ పూజారులతోటి మహామంగళ హారతి ఇప్పించుకొని ఖచ్చితంగా ఆ శ్రీరాముడి కృపా కటాక్షం మనందరిపైన ఉండేలాగా తాండూరు ప్రజలందరిపైన కూడా ఉండాలని చెప్పేసి నేను ఆ శ్రీరాముని కోరుకుంటూ మీరందరూ కూడా ఆ జపం చేయాలని. ఇది ఎవరో లబ్ధి కోసము కాదు, ఎవరో పేరు కోసము, ఎవరో పేరు గాంచాలని కాదు. మన తాండూరులో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ ఐక్యతతోని ఏకం ఏకమయ్యి అన్నీ ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, నేను కాదనట్లేదు. కానీ ఒక దేవుడి విషయంలో కానీ, ఒక పూజల విషయంలో కానీ, ఒక మన హిందూ సాంప్రదాయ విషయంలో కానీ అలాంటివి ఏవైనా చేసినప్పుడు అందరూ సహకరించి అందరూ ఐక్యంగా ఉండి అందరూ ఒకతాటి పైన వచ్చి చేస్తే మన హిందువుల ఐక్యత కూడా చాటినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ రేపు ఖచ్చితంగా ఈ మెసేజ్ ద్వారా మీ మీ తెలియని వాళ్ళ గ్రూప్లలో కూడా ఈ మెసేజ్ని సెండ్ చేసి ప్రతి ఒక్కరూ రేపు ఈ పూజలో హనుమాన్ చాలీసా అలాగే శ్రీరామ జపంలో పాలు పంచుకొని మీరందరూ ఆ శ్రీరామచంద్రుని కృపకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మా దేవాలయ పూజారి సుధీంద్ర గారికి, అలాగే రామకృష్ణ సార్ గారికి, అలాగే మన నారాయణ అన్న గారికి, అలాగే కృష్ణన్న గారికి, మల్లన్న గారికి, ఆకుల కృష్ణన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ మా మాటను మన్నవించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.